కూడా అక్రమంగా ఎవరికి చెప్పకుండా అక్రమంగా కట్టుకున్న ఇల్లే సార్. మీరు కూడా విచారణ జరిపించండి. మీ ప్రభుత్వ అధికారులతో విచారణ జరిపించండి. సత్వరమే న్యాయం చేయాలి రైతులకు. మీరు ఏం చేసినా రైతుల కోసం.
గట్టిగా.
ఈరోజు ఇక్కడ ఇంతమంది రైతుల సమావేశానికి కారణం నేషనల్ హైవే 63, నేషనల్ హైవే 63 విస్తరణలో భాగంగా 4 లైన్లుగా చేస్తున్నారు. ఇందులో భాగంగానే గత సంవత్సరమే మార్చి 14, 2023 నాడే గెజిట్ విడుదల చేసి ఈ పాత రోడ్డుని యథావిధిగా కొనసాగించాలని ఇంజనీర్లు కానీ ప్రభుత్వ అధికారులు కానీ న్యూఢిల్లీ నుంచే గెజిట్ రిలీజ్ చేసారు, మ్యాపులు కూడా ఇచ్చేసారు. అయితే ఇక్కడ ఉన్న కొందరు బడాబాబులు, మోర్తాడ్ విలేజ్ చిరు వ్యాపారుల ముసుగులో బడాబాబులు సార్లా కలిసి ఇక్కడ ఇండ్లు చాలా పోతున్నాయి, చాలా వరకు నష్టం జరుగుతుంది, బైపాస్ కావాలని ఒక విన్నపం వారికి చేయగా వాళ్ళు ఏది చూడకుండా ఏది విచారణ జరపకుండా బైపాస్ని నిర్ణయించారు. అయితే మేమందరం రైతులము ఇదివరకే వరద కన్యల్లో భూములు కోల్పోయాం, రైల్వే స్టేషన్కు భూములు కోల్పోయాం. మా విలువైన భూములు ఇచ్చి ఇప్పుడు అందరికీ చిన్న సన్నకారు రైతులు ఉన్నారు కాబట్టి అందరికీ అరబీగడో ఎకరము గంతే భూములు ఉన్నాయి. వాళ్ళందరూ ఇప్పుడు ఈ బైపాస్ కూడా వెళ్ళిపోతే ఉన్న రైతులందరూ రోడ్డు మీదకి వచ్చి కూర్చోవలసిన పరిస్థితి, లేకుంటే మందు తాగి చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కావున గవర్నమెంట్ అధికారులు అందరూ మా యందు దయతలచి విచారణ చేసి, సరి అయిన విచారణ చేసి ఏది ఎట్లున్నది, ఎన్ని ఇండ్లు పోతున్నాయి అన్నీ ఆలోచించి మీరు తగు నిర్ణయం తీసుకుంటారని మా యొక్క మన్నపం. అంతేకాకుండా మోర్తాడు విలేజ్ ఈ ఇంతకు ముందే మోర్తాడు విలేజ్ మధ్యలోకి వెళ్ళి పోకుండా ఈ బైపాస్ లెక్కనే ఈ ఉన్న పాత రోడ్డుని ఊరికి 2 కిలోమీటర్ల దూరంలో విస్తరించడం జరిగింది. అయితే ఊరికి ఇక్కడికి డెవలప్ కావడానికి 40 సంవత్సరాలు పట్టింది. 40 సంవత్సరాల్లో ఇప్పుడిప్పుడు ఒక్కొక్కరు ఈ హైవేకు చేరుకుంటున్నారు. దీన్ని కూడా మళ్ళీ ఇంకొక బైపాస్ అంటే ఇప్పుడు ఆ బైపాస్కు పోవాలంటే ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది?
అందుకని ఈ మోర్తాడ్ విలేజ్ కూడా డెవలపింగ్ అంతా ఆగిపోతుంది. కాబట్టి అందరూ ఆలోచించి ఈ పాత రోడ్డుని యథావిధిగా కొనసాగించాలని కోరుచున్నాము. అట్లాగే ఇది లాస్ట్ 2 సంవత్సరాల కిందనే ఈ మనకు ఈ 63 రోడ్డు బోధన్ నుంచి నిజామాబాద్ నుంచి ఆర్మూర్ వరకు నాలుగు లైన్లుగా విస్తరణ చేసిర్రు ఆల్రెడీ. ఎక్కడ కూడా బైపాస్ చేయలేరు. ఉన్న రోడ్డును యథావిధిగా నాలుగు.
ప్రభుదాస్, నేను మోర్తాడు రైతుని మాట్లాడుతున్నాను. గతంలో 2005లో మాకు వరద కినాలు వచ్చిందండి. మాకుంటే 3 ఎకరాలు, దాంట్లో కూడా 1 ఎకరం పోయింది. మళ్ళీ అట్లాగే 89 సర్వే నెంబర్లో రైల్వే రావడం జరిగింది, దాంట్లో కూడా ఎకరం పోయింది. ఇప్పుడున్న ఎకరం కూడా ఈ సర్వేలో ఈ బైపాస్లోని ఇది కూడా ఎకరం పోతా ఉంది. అందుకోసం మేము మొత్తము ఇంకేం లేదు, మా బతుకులు, మా పిల్లలు, మేము అందరము రోడ్డు మీద ఏదైనా పురుగుల మందు తాగి చచ్చిపోవడం తప్ప ఇక ఇంకేం ఉండదు మా తోట. ఇక అంతే తప్ప మేము మాకు ఎలాంటి పరిష్కారం లేకుండా మేము మాత్రము ఎట్టి పరిస్థితిలో ఆ ఉన్న భూమిని మాత్రము ఇయ్యదలుచుకోలేము. ఏది ఏమైనా సరే, ఎంత కష్టమైనా సరే బైపాస్ రోడ్డులో మాత్రము ఖచ్చితంగా ఇచ్చేదే లేదు. ఎవరు వచ్చినా సరే ఇచ్చేదే లేదు.
ఏడాది కింద.
సంవత్సరం కూడా ఇదే రూట్ వచ్చింది. కొందరు అక్రమంగా సెంటర్ నుంచి మేము గతంలో నేను కట్టుకున్నప్పుడు కూడా 100 ఇడిసే పట్టుకుని కట్టుకున్నాము. కొందరు రాజకీయంగా 75కు 55 ఫీట్ని కన్స్ట్రక్షన్ ఆపడం కూడా జరిగింది. యథావిధిగా కళ్ళం కూడా చూస్తున్నారు అందరూ. కాబట్టి మాకు బైపాస్ అవసరం లేదు, గ్రీన్ లైన్ ఇదే కావాలని కోరుచున్నాము.
జై జవాన్ జై కిసాన్. ఇప్పుడు రైతు రోడ్డెక్కడానికి కారణానికి మేము మీకు అందరికీ ప్రజలకు జరిగిన ఇబ్బందికి మేమందరము క్షమిస్తున్నాం రైతుల తరపున. మా బాధ తెలపడానికి మేము ఇప్పుడు రోడ్ ఎక్కాము. మా బాధ ఏంటంటే మేము గతంలో రైల్వే లైన్ కానీ వరద కినాలు కానీ చాలా వరకు భూములు కోల్పోయాము. ఇప్పుడు ఈ కొత్త బైపాస్ రోడ్డు ఒక ప్రతిపాదన 4 లైన్ల రోడ్డులో కొత్త ప్రతిపాదన రావడం జరిగింది. ఆ ప్రతిపాదన కూడా డైరెక్ట్ గవర్నమెంట్ ఈడ చేసిన ప్రకటన కాదు. 1 ఇయర్ కిందనే 2023 మార్చి 14 రోజు ఒక ప్రకటన రిలీజ్ చేసిరు. ఆ ప్రకటన ప్రకారం ఉన్న రోడ్డుని మలుపులు కుదుపులు అన్నీ తీసేసి సేఫ్టీ మెజర్మెంట్స్ అన్నీ చూసుకున్న తర్వాతనే ఈ రోడ్డును యథావిధిగా కొనసాగించారు. దానితోని కొందరు బడాబాబులు మా ఇండ్లు పోతున్నాయి, మాకు వచ్చే లక్షల కిరాయిలు పోతున్నాయి అనే ఉద్దేశంతో మా బతుకులు మాకు నెలకు ఒక 5-6 లక్షలు వచ్చే కిరాయి పోతుందనే ఉద్దేశంలో మాకు
చిరు వ్యాపారుల ముసుగులో
చిరు వ్యాపారుల ముసుగులో చేయడం ఈ కథ చేయడం జరిగింది. వాళ్ళు చేసిన ఈ కథ వల్ల మా భూములకు దెబ్బ మీద దెబ్బ పడి మేము ఆ గతంలో కోల్పోయిన వరద గినాల ద్వారా రైల్వే లైన్ ద్వారా కాక ఇప్పుడు బైపాస్ ద్వారా కోల్పోతే మేము రోడ్డు పడాల్సిన పరిస్థితి. సర్వే చేయండి మీరు మా రైతుల తరపున, ఈ రోడ్డు పడిన ఇండ్ల తరపున సర్వే చేయండి. ఎట్లయితే ఇటు నష్టం జరుగుతుందా అటు నష్టం జరుగుతుందా, రైతులు లాస్ అవుతుర్రా ఇండ్ల వాళ్ళు లాస్ అవుతుర్రా, మీరు విచారణ జరపండి. విచారణ జరిపిన తర్వాత దేనికైతే తక్కువ నష్టం జరుగుతుందో అదే మీరు కొనసాగించండి. విచారణ లేదు, ఏం లేదు. బైపాస్ అంటే మాత్రం మేము భూములు ఇచ్చేది లేదు. మీరు సమగ్ర విచారణ తర్వాత మా మోర్తాడ్లో గతంలోనే మాస్టర్ ప్లాన్ వచ్చింది. అప్పుడే 200 ఫీట్లతోని మధ్య నుండి ఇటు 100 అటు 100 అని చెప్పి అప్పుడు గతంలో వచ్చింది. తెలిసి కట్టుకున్న ఇండ్లు పోతాయని తెలుసుకున్న కట్టుకున్న ఇండ్లు రోడ్డు పడ్డ రోడే పోతుంది, తోటలోకి వెళ్ళి పోదు. ఇప్పుడు ఉన్న రోడ్లనే ఇండ్లు పోతాయని తెలిసి మరి కట్టిర్రు, ధైర్యం చేసిర్రు, లక్షల కిరాయి వస్తాయని చూసిర్రు. ఆ లక్షల కిరాయిలు వస్తే వచ్చినాయి, ఇప్పుడు పోతే ఇల్లు పోతాయి, పోనివ్వండి. మా రైతుల మీద మీ రోడ్డు ఎందుకు పడేస్తారు? ఇన్ని రోజులు మేము మట్టి రోడ్లో నడిచాం, ఇప్పుడు కూడా మట్టి రోడ్లోనే నడుస్తాం. మాకు డాంబర్ రోడ్డు వద్దు, మాకు బైపాస్ వద్దు, మా భూములు మాకు ఉంచనివ్వండి, మా చిన్నకారు సన్నకారు రైతుల్ని బతికించండి. జై జవాన్.